టీఎన్జీవోస్ భవన్లో ఘనంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నేడు నల్గొండ పట్టణంలోని టీఎన్జీవోస్ భవన్లో టీఎన్జీవోస్ నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు జాతీయ పతాకావిష్కరణ గావించారు. అనంతరం మాట్లాడుతూ ముందు చూపుతో రాజ్యాంగాన్ని రచించి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవడానికి కారణమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవల్ని గుర్తు చేసుకోవడం జరిగింది. స్వాతంత్రోద్యమ నాయకుల పోరాటాలు స్మరించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల్ని గ్రామ స్థాయిలోని పేద ప్రజలందరికీ అందజేసేలా తాము సాయశక్తులా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉత్తమ అవార్డు పొందిన ఉద్యోగులకి అభినందనలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓ జిల్లా కార్యదర్శి జె శేఖర్ రెడ్డి, జిల్లా కోశాధికారి మేడి జయరావు, జిల్లా సహాధ్యక్షులు డిఐ రాజు, టీఎన్జీఓ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సిహెచ్ నరసింహాచారి, కార్యవర్గ సభ్యులు వి విజయకృష్ణ, జిల్లా vice president P Anjaneyulu, Dasaratha Jaipal, Govardhan Reddy, organising secretary V Bhaskar, పట్టణ అధ్యక్షులు లక్ష్మయ్య, కార్యదర్శి వెంకటరెడ్డి, దుర్గయ్య, మోబిన్, మహిళా ప్రతినిధి లక్ష్మి, రేణుక, సంధ్యారాణి, భిక్షం మరియు సంఘ సభ్యులు అందరూ పాల్గొని డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
టీఎన్జీవోస్ భవన్లో మా కార్యవర్గ సభ్యులు మరియు ఎంప్లాయీస్ ప్రాథమిక సభ్యులు అందరూ కలిసి ఘనంగా గణతంత్ర దినోత్సవం జ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలకు మరియు గౌరవ పూజ్యులు పెద్దలు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మరియు ప్రజాప్రతినిధులకు అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు టీఎన్జీవోస్ తరపున తెలియజేస్తున్నాము. అయితే ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వము మాకు డిఏలు ఇవ్వవలసి ఉన్నది, అవి కూడా ఇస్తామని, ఫిబ్రవరిలో కంప్లీట్ చేస్తామని, పిఆర్సీ కూడా కంప్లీట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. మరి వారిచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మేము ప్రజలకు, ఏ మారుమూల ఉన్న ప్రజలకు కూడా మేము అందజేస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము. మరి ఒక గంట రెండు గంటలు ఎక్కువైనా పనిచేసి ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ పేద ప్రజలకు అందేలాగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా టీఎన్జీవోస్ భవన్లో ఘనంగా జెండా ఎగరేసి ఈ గణతంత్ర దినోత్సవ శుభ పండగను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా మా ఎంప్లాయీ సోదరులకు, సోదరిమణులకు అందరికీ నా తరపున, టీఎన్జీవోస్ తరపున గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. టీఎన్జిఓ నల్గొండ జిల్లా నుంచి అని మా యొక్క జేఏసీ చైర్మన్ అన్న
దా శేఖర్ భాయ్ దా.
మురళన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి రాష్ట్ర గవర్నమెంట్కి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.